ఇంత దారుణంగా వెరిఫికేషన్ ఎప్పుడైతే జరగల, నాకు తెలిసి రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఇది. ఈరోజు అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కానీ మీ కొడుకైనటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పరీక్ష ఫలితాల్లో పరీక్షలు నిర్వహించడం, పదవ తరగతి పరీక్షలు నిర్వహించడంలో కూడా పూర్తిగా విఫలమయ్యారనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా నాశనమైన పరిస్థితి మనం చూస్తానే ఉన్నాం. ఈరోజు పరీక్ష ఫలితాలు, పత్రికలను, మూల్యాంకాలను సరిగ్గా నిర్వహించలేని దుస్థితిలో ఉన్న మీరు మిగతా వ్యవస్థలన్నీ కూడా ఎంత ఘోరంగా నడుపుతున్నారో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పదో తరగతి పరీక్షలు జరిగితే ఈ సంవత్సరం ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది పరీక్షల మంది హాజరవుతే పాస్ అయిన వారు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు మంది పాస్ అయ్యారు. అంటే సుమారు ఒక లక్ష పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది ఫెయిల్ అవ్వటం జరిగింది. అంటే గతం కంటే ఈ సంవత్సరం ఐదు పాయింట్ ఐదు శాతం ఉత్తీర్ణ శాతం తగ్గటం జరిగింది. అంటే పరీక్ష ఫలితాలు ఎంత తగ్గా ఒకసారి మనం చూసుకున్నాం. రెండు వేల నాలుగులో పర్స్ మనం చూసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయిన స్కూళ్ళు రెండు వేల ఎనిమిది వందల స్కూళ్ళు అయితే ఈ సంవత్సరం మాత్రం పదహారు వందల ఎనభై స్కూళ్ళు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయినాయి. కేవలం వీళ్ళు రికార్డుల కోసం పైన అధికారులు ఏయో అంకెలు గారడి చేస్తూ చూపిస్తా ఉన్నారు. ఈరోజు వేలాది మంది విద్యార్థులు ఇబ్బంది పడుతుంది, మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు విద్యార్థుల్లో చాలా మందికి ఆందోళన, భయాందోళన పట్టింది. ఎందుకంటే కొన్ని సబ్జెక్టులనేమో తొంభై, ఎనభై ఆరు, తొంభై రెండు, తొంభై ఎనిమిది మార్కులు వస్తున్నాయి. ఒక సబ్జెక్టులో చూసుకుంటే ఒకటి ఐదు మార్కులు, పన్నెండు మార్కులు, ఇరవై ఒకటి మార్కులు రావటం జరిగింది. అందుకనే పిల్లలు తల్లిదండ్రులు అవగాహన ఉన్నోళ్ళు, చదువుకునే వాళ్ళు కూడా వెరిఫికేషన్, రివెరిఫికేషన్ విద్యార్థులు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత శాతం వెరిఫికేషన్ జరగల. అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది దరఖాస్తులు చేయగా దాంట్లో పదకొండు వేల మంది పైచులకు ఆ రిజల్ట్స్ మనం ఊహించలే రిజల్ట్స్ వచ్చేసాయి. ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే ఆ రిజల్ట్లు కూడా వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో ఎర్రగుంట్ల మండలంలో ఉన్నత పాఠశాలలో గంగిరెడ్డి మోక్షిత అనే విద్యార్థి అక్కడ చదివితే తెలుగులో తొంభై ఆరు మార్కులు వచ్చినాయి, హిందీలో ఎనభై రెండు మార్కులు, ఇంగ్లీష్లో ఎనభై నాలుగు, గణితంలో తొంభై మూడు, సైన్స్లో తొంభై ఎనిమిది మార్కులు వచ్చినాయి. కానీ సోషల్లో ఇరవై ఒక్క మార్కు వచ్చి ఫెయిల్ అవటం జరిగింది. అమ్మాయి వాళ్ళ తండ్రి గంగిరెడ్డి మల్లేశ్వరరెడ్డి ఏం చేశాడంటే వెయ్యి రూపాయలు కట్టి రీవాల్యుయేషన్ చేసుకోవటం జరిగింది. రీవాల్యుయేషన్ పెట్టుకుంటే ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయి. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా రాని మార్కులు ఏకంగా అరవై మూడు మార్కులు రివాల్యుయేషన్ పెరిగినాయి. ఎక్కడైనా ఐదు మార్కులు పది మార్కులు మనం చూసాం, కానీ ఇంత దారుణంగా ఎప్పుడు పెరగటం లేదు. ఇంకొక ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లాలో కొర్లూరులో ఉన్నత పాఠ తేజస్విని అమ్మాయి ఐదు సబ్జెక్టులు తొంభై పైకి చిలుకు మార్కులు వస్తే ఒక సోషల్లో ఇరవై మూడు మార్కులు వచ్చినాయి. అమ్మాయి రీవాల్యుయేషన్ పెట్టుకొని పెట్టుకుని ఎన్ని మార్కులు వచ్చాయి తెలుసా? తొంభై ఆరు మార్కులు. అంటే డెబ్బై మూడు మార్కులు పై చిలుకు మారినాయి, పెరిగినాయి. అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే మాకు ఏమర్థమవుతుందంటే కేవలం రికార్డు కోసం ఉపాధ్యాయుల మీద ప్రెజర్ తెచ్చి రీవాల్యుయేషన్ చేశారు. ఇట్లా రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులకి డబ్బులు కట్టే స్తోమత లేక చాలా మందికి దీని గురించి అవగాహన లేక ఫీజులు కట్టుకోలేదు. ఈరోజు మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, రాజమహేంద్రవరంలో మణికంఠ అనే విద్యార్థి ఐదు వందల ఐదు మార్కులు వస్తే తెలుగులో తొంభై ఏడు వచ్చినాయి, ఇంగ్లీష్లో ఎనభై ఒకటి వచ్చినాయి, గణితంలో తొంభై ఆరు వచ్చినాయి, సైన్స్లో తొంభై ఏడు, సోషల్లో తొంభై రెండు రాగా హిందీలో మాత్రం యాభై రెండు మార్కులు వచ్చినాయి. కానీ ఎక్కడ ఫెయిల్ అవ్వాలా. కానీ ఆ విద్యార్థి రీవెరిఫికేషన్ కోసం వెయ్యి రూపాయలు కడితే ఆ మార్కుల్లో ఇతను రాసినవి కరెక్ట్ సమాధానం రాసినవి కొట్టేయటం జరిగింది. కొట్టేశారు. ఇప్పుడున్న అధికారులు మేము అడిగితే సార్ ఇక్కడ ఉపాధ్యాయులు కొట్టేశారు అంటుంటే లేదు విద్యార్థి కొట్టేశాడు అంటాడు. అంటే విద్యార్థుల పట్ల మేము మాట్లాడుతుంటే ఆ విద్యార్థి తండ్రి కానీ అతను కానీ ఒకటే మాట చెప్తా ఉన్నారు, అన్న మీరు సరైన సమాధానం రాస్తే వాటికి మార్కు లేకుండా పేపర్ కొట్టే జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధానంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, నారా లోకేష్ గారు రెడ్ బుక్ మీద ఉన్న ఇంట్రెస్ట్ విద్యాశాఖ మీద పెడితే బాగుంటుందని చెప్తా ఉన్నాం. ఈరోజు బహిరంగ నేను చెప్తా ఉన్నా, విద్యార్థులకు విద్యార్థి తల్లిదండ్రులకు బహిరంగ క్షమాపణ చెప్పి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎవరైతే ఉన్నారో ఫీజు రియా రీఎలక్షన్ కానీ రీవెరిఫికేషన్ కానీ విద్యార్థులు వేలాది మంది విద్యార్థులు ఇంకా పెట్టుకోవాల్సి ఉన్నారు. వాళ్ళకి ఉచితంగా పెట్టుకోమని అవకాశం ఇవ్వమని అధికారులు కోరటం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు దాకా అరవై ఆరు వేల పైచిలుకు ఇంచుమించుగా రీఎలక్షన్ కానీ రీకౌంటింగ్ కానీ పెట్టుకున్న విద్యార్థులకు ఎవరైతే ఫీజులు కట్టారో వెయ్యి రూపాయలు ఐదు వందలు కట్టారో వాళ్ళకి తక్షణమే వాళ్ళకి అకౌంట్లో వేయాల్సిందిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.